జై శ్రీరామ్. ఒక్కసారి ఎవరితో చేస్తున్నామని తెలుసుకుని ఉంటే బాగుండేది. కాకపోతే ఈ సానుకూలాలకు సరిపోతుంది. మళ్ళీ ఆరు నెలల వరకు ఇటువంటి దుస్సాహసం చేయరు, పిచ్చి పిచ్చి కూతలు వేయరు. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్ అన్న స్టేట్మెంట్ చేయడం, దాన్ని ఏదో తప్పు పట్టి భూతద్దంలో చూపెట్టి ఎవరికి వాళ్ళు ఏదో ముట్టడి అనేటువంటి పేరు మీద ఒక శునకానందం చీప్ పబ్లిసిటీ గురించి చేసినటువంటి ప్రయత్నం అది. చీప్ పబ్లిసిటీ గురించి చేసినటువంటి ప్రయత్నం. దేశమంతా కూడా వార్ జోన్ నుండి దేశం గురించి ఆలోచన చేస్తుంటే, దూరంతో తింటుంటే.